ప్రధాని మోదీ తన నివాసంలో కొత్త సభ్యుడికి సాదరంగా ఆహ్వానం పలికారు. గోమాత దీప్ జ్యోతికి పూజలు చేశారు మోదీ. నుదుటిపై కాంతి గుర్తు ఉంది కాబట్టి దానికి దీప్ జ్యోతి అని పేరు పెట్టాను అని మోదీ అన్నారు.
తన నివాసంలో ఆవు దూడను పెంచుకుంటున్నారు మోదీ. దానికి దీప్ జ్యోతి అని పేరు పెట్టారు. ఏడు కళ్యాణ్ లోక్ మార్గంలో దానికి స్వాగతం పలికారు మోదీ. పూజ గదిలోకి ఆవు దూడను తీసుకువెళ్లారు. శాలువా కప్పారు, పూలదండ వేశారు, సోఫాపై కూర్చోబెట్టారు. గోమాతను ఆప్యాయంగా ముద్దాడారు మోదీ. తన గ్రంథాలలో గావు సర్వ సుఖప్రద అని చెప్పబడిందన్నారు మోదీ. లోక్ కళ్యాణ్ మార్గ్లోని ప్రధానమంత్రి హౌసింగ్ ఫ్యామిలీలో కొత్త సభ్యుడు శుభప్రదమైన రాక జరిగిందన్నారు. ప్రధానమంత్రి నివాసంలో ప్రియమైన తల్లి ఆవుకు కొత్త దూడ జన్మనిచ్చింది. దాని నుదుటిపై కాంతి గుర్తుంది, అందుకే దానికి దీప్ జ్యోతి అని పేరు పెట్టానని మోదీ పేర్కొన్నారు. ప్రధాని నివాసంలో చాలా ఆవులున్నాయి. మోదీ తరచుగా వాటితో గడుపుతూ ఉంటారు. ప్రధాని మోదీ నివాసంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పుంగనూరు జాతికి చెందిన ఆవులున్నాయి. వాటి ఎత్తు రెండున్నర నుంచి మూడు అడుగులు మాత్రమే. ఆ ఆవు అత్యంత పోషకమైన పాలిస్తుంది. ప్రకృతిని మాత్రమే కాదు, జంతువులు, మొక్కలను పూజించే ఆచారం శతాబ్దాలుగా హిందూ మతంలో ఉంది. హిందూ మతంలో ఆవుకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఆవును గోమాతగా పిలుస్తూ ఉంటారు. సనాతన ధర్మంలో యుగ యుగాలుగా ఆవు దేవతగా పూజలందుకుంటోంది.